రాష్ట్రాల్లో వరి నారుమళ్లు పోసే పనులు కొనసాగుతున్నాయి. కొంతమంది రైతులు నేరుగా వరి వెదజల్లే విధానాన్ని పాటిస్తుండగా, చాలా మంది రైతులు మాత్రం నారుమళ్లను పెంచి నాటే పద్ధతిని ఆచరిస్తున్నారు. ప్రస్తుతం చాలా ప్రాంతాల్లో రైతులు నార్లు పోసుకున్నారు. అయితే ఈ చలికాలం ఆరోగ్యవంతమైన నారు అందిరావాలంటే ఎలాంటి మెళకువలు పాటించాలో ఇప్పుడు చూద్దాం.
తెలుగు రాష్ట్రాల్లో వరి ప్రధాన పంట. దీనిని పలు వాతావరణ పరిస్థితులలో రైతులు సాగు చేస్తున్నారు. ప్రస్తుతం రబీ వరి సాగుకు రైతులు సిద్ధమయ్యారు. సాగునీటి వసతి ఉన్న రైతులు ఇప్పటికే వరి నారుమళ్లు పోసుకుంటున్నారు. మిగతా రైతులు పోసేందుకు సిద్ధమవుతున్నారు. అయితే ఈ చలికాలంలో ప్రతి గింజ మొలకెత్తి ఆరోగ్యంగా నారు పెరగాలంటే కొన్ని యాజమాన్య పద్ధతులు తప్పనిసరిగా అనుసరించాలని వివరాలు తెలియచేస్తున్నారు జగిత్యాల జిల్లా పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త రామకృష్ణ.
యాసంగిలో వరి నారు పోసినప్పుడు కంపల్సరిగా వరి గింజలను బంಡೆ కట్టుకొని పోసుకున్నట్లయితే నారు అనేది ప్రతి గింజ కూడా మొలకెత్తి ఎక్కువ మొత్తంలో నారు అనేది పెరగడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనము మండే కట్టిన విత్తనాలని కంపల్సరీ ఏంటంటే మనము H2SO4తో అంటే నత్రికామ్లంతో మనము మండేలో అంటే నీళ్ళల్లో కలిపి చేసుకున్నట్లయితే ప్రతి గింజ కూడా మొక్కులు పగిలి తొందరగా మనకు మొలకెత్తడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ యాసంగిలో రాత్రి ఉష్ణోగ్రతలు అనేవి 12 డిగ్రీల కంటే తక్కువగా ఉన్నప్పుడు నారు అనేది సరిగా ఎదగక ఎర్రబడి చనిపోవడం అనేది జరుగుతుంది. ఈ సమస్యను అధిగమించడం కోసము మనము నారు మడిలో ప్రతి నారు బెడ్ల పైన మనం ఏం చేయాలంటే ఊతం ఇవ్వాలి. ఎదురు బొంగులతో కానీ ఇనుప చువ్వలతో కానీ ఊతం ఇచ్చి ఆ ఊతం పైన మనకు పాలిథిన్ షీట్స్ కానీ యూరియా బస్తాలను కానీ కప్పినట్లయితే సాయంత్రం పూట కప్పి పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ తీసేసినట్లయితే చలి నుండి నారుని మనం రక్షించిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా నీటిని కూడా ప్రతిరోజు కూడా సాయంత్రం పూట నిండుగా నీరు నింపి నారుమళ్ళలో పొద్దున్నే తీసివేస్తే ఆ రాత్రి అంతా కూడా చలిబారి నుండి నారు అనేది నీటి ద్వారా రక్షించబడుతుంది. ముఖ్యంగా మనకు యాసంగిలో జింక్ లక్షణాలు అనేవి, జింక్ లోప లక్షణాలు అనేవి కనబడుతూ ఉంటాయి. ఈ జింక్ లోప లక్షణాలను మనము సవరించడం కోసము జింక్ సల్ఫేట్ 1 లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ జింక్ లోపాలని మనము సవరించుకోవచ్చును. తర్వాత నారు ఆరోగ్యంగా పెరగడం కోసము మనం యూరియా వేసినప్పుడు ప్రతిసారి కూడా 1 కిలో విత్తనం 1 కిలో యూరియాకి 2 గ్రాముల మ్యాంకోజెబ్ కార్బన్డిజం మిశ్రమాన్ని కలుపుకొని ఆ యూరియాతో పాటు మనము చల్లుకున్నట్లయితే ఆ తొలి దశలో వచ్చేటువంటి తెగుళ్ళ నుంచి కూడా మనము నారును రక్షించుకోవచ్చును.